ఇప్పుడు మనం 2024వ సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల్లో కన్యారాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. గోచార ఫలం నూతన సంవత్సరం ఎలా ఉందో చూద్దాం. దా చూడు జానకిరామ్, కన్యారాశి వారి జాతకం, ప్రశ్న శాస్త్రం, యోగం, బలం, తరించిన పని, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, వివాహ విషయంలో ఎలా ఉంటుంది, సంతాన విషయంలో ఎలా ఉంటుంది, నమ్మిన సిద్ధాంతంలో ఎలా ఉంటుంది, విదేశాన యోగంలో ఎలా ఉంటుంది, వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది చూడు. ఇక కన్యరాశి వారి జ్యోతిష్యం చూడాలంటే సరస్వతి దేవత వచ్చిందండి. సకల శాస్త్రాల దేవత సరస్వతి దేవత. లక్ష్మి కటాక్షమన్న ఉండాలి, సరస్వతి కటాక్షమన్న ఉండాలి. లక్ష్మి కటాక్షం ఎంత ఉండాలో సరస్వతి కటాక్షం కొద్దిపాటైనా ఉండాలండి, చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆదాయం 14 ఉంది, ఖర్చు 8 రూపాయలు ఉందండి. సాయం చేసేది 8 మంది అయితే ఇబ్బందులు పెట్టేది 6 అండి. గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి వీరి పేరు మీద. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం నవగ్రహాల్లో వీరికి మాత్రం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. 3 గ్రహాలు మాత్రం అనుకూలంగా లేవు వీరి జాతకానికి. ధన విషయంలో, రుణ విషయంలో, ఆరోగ్య విషయంలో, వాహన విషయంలో, వస్తు విషయంలో తప్పకుండా వీరికి చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయి. నూతన గృహం కట్టడం కానీ, నూతన వాహనం కొనటం కానీ, నూతన స్థలం కొనటం కానీ, నూతన కార్యాలు ప్రారంభించడం కానీ, లేదా మాత్రం ఒక పెద్ద సంస్థ ప్రారంభించడం కానీ తప్పకుండా కలిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు చూడాలంటే తిరుగుండదండి. వీరు ఒక్కోసారి కొన్ని లక్షలు నష్టమవుతాయి, ఆ తర్వాత కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. పార్ట్నర్షిప్లో కూడా కలిసి వస్తుంది. వీరు జాతక బలంలో చూడాలంటే అండి వ్యాపార విషయం కావచ్చు, రాజకీయ విషయం కావచ్చు, వృత్తి విషయం కావచ్చు, అలాగే పర్సనల్ లైఫ్ కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, ఆ భగవంతుడి దయ వలన, సరస్వతి మాట దయ వలన తప్పకుండా చాలా వరకు మంచి యోగ బలం ఉన్నది వీరి జాతకానికి. ఉత్తర నక్షత్రం వారికైతే చాలా వరకు శుభయోగం ఉన్నదండి. అనుకున్న కార్యం ప్రారంభించేది ఉండి అనుకున్న కార్యం సాధించేదాకా వదిలిపెట్టరు. వీళ్ళది వైష్ణవ స్వభావం ఉంటుందండి. వైష్ణవ స్వభావం అంటే మాత్రం పెట్టే గుణం ఉంటుంది, కొట్టే గుణం ఉంటుంది, తిట్టే గుణం ఉంటుంది, తొందరపాటు ఉండదు, ఆలోచన శక్తి చాలా ఉంటుంది. ఏదైనా సరే మాత్రం మీరు 1కి 4 సార్లు ఆలోచన చేసి తొందరపడి అయితే చేస్తారు కానీ తొందరపడి అయితే నిర్ణయం తీసుకోరు. ఇక వివాహ విషయాల్లో కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే సంతాన విషయంలో ఏమైనా దోషాలు చిక్కులుంటే తొలగిపోయే అవకాశం ఉన్నది. ఇక విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం మొండి బకాయిలు ఉన్న వారికి తొలగిపోతాయి, అప్పుల బాధలు ఉన్న వారికి మాత్రం తగ్గిపోతాయి. అలాగే వీరి జాతకంలో రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక ఏరే దేశం ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారు, చదువు కోసం పోవాలనుకునే వారికి జయమవుతుంది. పెద్దలు వీరికి సహకరిస్తారు. ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా పెద్దలు సహకారం చేస్తారు. అలాగే మాత్రం కొందరి గ్రహాన్ని రీత్యా అంటే పుట్టిన ఘడియ బాగాలేకుండా కన్యరాశిలో ఉన్నవారు, కన్యరాశి కన్యా లగ్నంలో పుట్టినవారు కానీ కావచ్చు, ఉత్తర నక్షత్రంలో పుట్టినవారు కావచ్చు, హస్త నక్షత్రంలో పుట్టినవారు కావచ్చు, చెడు ఘడియలో పుట్టినవారు, చెడు లగ్నంలో పుట్టినవారు, అలాగే నీచ స్థానంలో పుట్టిన వారికైతే విపరీతమైన చిక్కులు చికాకులు ఉంటాయి. వివాహ దోషాలు, సంతాన దోషాలు, కుటుంబ దోషాలు, మట్టి పట్టుకున్న బంగారం పట్టుకున్న మట్టి పట్టుకునే అవకాశాలు ఉంటాయి. ఏ పని చేసినా రివర్స్ ఉంటుంది. చదువుల ఆలోచనలు చాలా చికాకు ఉంటుంది. ఇల్లిడిచి దేశ సంచారం తిరగాల్సిన రాత వస్తుంది. రాముడు ఒక దిక్కు, సీత ఒక దిక్కు అనే రాత వస్తుంది. అలాంటి చిక్కులు చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఆ పార్వతి పరమేశ్వరుడి సందర్శనం చేయాలి తప్పకుండా. 12 సోమవారాలు కానీ, 12 మాస శివరాత్రులు కానీ, 12 పౌర్ణమి దినాలు కానీ, 12 ఏకాదశులు కానీ ఖచ్చితంగా పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేసి వారికి రుద్రాభిషేకం, అమ్మవారికి పూజ చేస్తే వారి మీద ఉన్న దోషాలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఇంట్లో ఎక్కువ శాతం మాత్రం అష్టమూలిక తైలంతో మాత్రం దీపం పెట్టడం చాలా మంచిది. అమ్మవారికి కానీ కావచ్చు, ఏ దేవతలకైనా అనుకూలం ఉంటుందండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం గ్రహాల అనుకూలత కొరకు మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం ఆకుపచ్చని వస్త్రం మాత్రం వీరి కాడ ఉండటం చాలా మంచిదండి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా అన్ని వస్త్రాలు మంచిదే వీరికి. బూడిద కలర్, నలుపు కలర్ పనికిరాదు. 3 రకాల కలర్ కూడా కలిసి రాదు వీరి పేరు మీద. ఇక స్టోన్ విషయంలో చూడాలంటే మాత్రం వీరి జాతకంలో ఏ రాయైనా మంచిదే వీరి జాతకానికి. చంద్రమహారదశ చంద్రుడికి సంబంధించిన ముత్యం చాలా మంచిది. అలాగే మాత్రం ఉత్తర నక్షత్ర ప్రకారం మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం ఏ రాయినా మంచిదే కానీ నలుపు రాయి చాలా మంచిదండి. నలుపు రాయి దేనికంటే నరదిష్టి తగలకపోవడానికి వెండితో కానీ బంగారంతో కానీ లేదా మాత్రం పంచలోహాలతో కానీ దేనితోనన్నా ధరించవచ్చండి. నలుపు రకం రాయి అంటే అది ఆ రాయి నవగ్రహాల్లో ఉండదు కానీ ఎందుకంటే నరదిష్టి తగలకపోవడానికి జాతకం గ్రహాలు బాగున్నాయి కాబట్టి నరదిష్టి తగలకపోవడానికి చేస్తే చాలా మంచిది. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా 100 మంది కానీ 150 మంది కానీ 1000 మంది కానీ 1,00,000 మంది కానీ అన్నదానం చేయటం చాలా మంచిది. వీరి పేరు మీద చెప్పాలంటే విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. హస్తా నక్షత్ర జాతకులకు చాలా వరకు శుభయోగం ఉంటుంది. తల్లి తరపు వారితో సహకారం ఉంటుంది. కానీ వివాహ విషయంలో చూడాలంటే ఇష్ట ప్రకారం వివాహం చేసుకునేవారు పెద్దల కోరిక మీద చేసుకుంటే చాలా మంచిది, ఒప్పించి. అలాగే పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. అన్నదమ్ములతో విరోధాలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తప్పకుండా తొలగిపోతాయండి. గృహ చిక్కులు కానీ, పొలం తగాదలు కానీ, అలాగే మాత్రం మొండి బకాయిలు కానీ, అలాగే ఏదైనా సరే సమస్యలున్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేయాలనుకునే వారికి రెవెన్యూ డిపార్ట్మెంట్లో కలిసి వస్తుందండి. అలాగే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగంలో కూడా కొన్ని ఇబ్బందులు వచ్చి అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. అగ్రికల్చర్లో చేసే వారికి తప్పకుండా మంచి ఫలితం కలిసి వస్తుందండి. అలాగే మున్సిపాలిటీ రంగంలో కానీ కొన్ని ఇబ్బందులు తప్పవు. రోడ్లు భవనాల శాఖ ఉద్యోగం చేయాలనుకునే వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వైద్య రంగంలో ఉద్యోగం చేయాలనుకునే వారికి అతి కష్టం మీద మాత్రం నెరవేరే అవకాశం ఉంది. బోధన రంగం టీచర్ కానీ లేదా లెక్చరర్ ఉద్యోగం చేయాలనుకునే వరకు తప్పకుండా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారం చేయాలనుకునే వారికి తిరిగి ఉండదండి. అది చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంది. గ్రహాన్ని రీత్యా చూడాలంటే వీరికి మాత్రం 9 మాసాలు మంచిగా ఉంది, 3 మాసాలు బాగలేదండి. 3 మాసాలు జనవరి నెల, మార్చి నెల, ఈ 2 నెలలు బాగలేదు. అలాగే జూలై నెల బాగలేదండి. కానీ ఫిబ్రవరి నెల వీరి జాతకానికి చూస్తే మాత్రం ఫిబ్రవరి నెల, ఆగస్టు నెల, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, మళ్ళా రాబోయే 2025వ సంవత్సరం జనవరి వరకు బాగుంటుంది వీరి జాతక బలానికి. గ్రహాన్ని కాలరీత్యా మాత్రం దృష్టి దోషం అధికం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం చాలామంది వ్యాపారస్తులు కానీ గృహస్థులు కానీ మాత్రం లక్ష్మీదేవ కనబడేటట్టు ఎదురుగా పెడతారండి. కానీ మాత్రం ఆ లక్ష్మీదేవత పటం మాత్రం ఎదురుగా పెట్టవద్దు. ఆ లక్ష్మీదేవత పటం ఎదురుగా పెడితే మాత్రం ఇంట్లో ఉన్న లక్ష్మి బయట పోతున్నట్టు ఉంటుందండి. కరెక్ట్ వారు మాత్రం కరెక్ట్ పడమర స్థానం నుంచి ఉత్తర ముఖం చూసేటట్టు పెట్టాలండి. అలాగే మాత్రం తూర్పు దిక్కు నుంచి పడమర పెట్టవచ్చు, కానీ కొద్దిగా క్రాస్గా పెట్టడం మంచిదండి. అలాగే మాత్రం పెద్దలు, సరిపోయిన పెద్దలు గౌరవార్థం కోసం మాత్రం ఇంటికి రాగానే కనబడేటట్టు పెడతారండి. అలా కూడా పెట్టొద్దండి, ఇబ్బంది ఉంటుంది. పెడితే దక్షిణ ముఖంలో అన్న పెట్టాలి, లేకుంటే పడమర ముఖంలో పెట్టాలి, చాలా శుభయోగం అవుతుందండి. కానీ మాత్రం ఉత్తర ముఖంలో పెట్టడం కానీ లేదా తూర్పు ముఖంలో పెట్టడం కానీ చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. కానీ నిద్రపోయే విషయంలో వీరు నిద్రపోయే కాడ మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం సొంత గృహం అయితే మాత్రం కానీ దక్షిణ భాగం తల చేసి నిద్రపోవటం మంచిదండి. ఉత్తర భాగం మంచిది కాదు. అలాగే మాత్రం కిరాయి ఇల్లు అయితే మాత్రం పడమర దిక్కు తల చేసి నిద్రపోవడం చాలా మంచిదండి. స్వతహా ఇల్లు అయితే మాత్రం తూర్పు దిక్క తల పెట్టి నిద్రపోవడం చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతకంలో కళాకారులకు కూడా మాత్రం అద్భుతమైన ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నది. వీరి పేరు మీద కళాకారులు నటీనటులు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయితలు రాసేవారు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, చాలా వరకు మంచి అవకాశాలు వస్తాయి. కానీ ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. ఆ సరస్వతి మాత కటాక్షం ఉంటుంది, శ్రీకృష్ణుడి కటాక్షం ఉంటుంది, తప్పకుండా మంచి ఫలితం రాశి కలిసి వస్తుంది. వారి మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే మహాగణపతి హోమం చేయాలి. చేస్తే చాలా మంచిదండి. కానీ వీలు కాకుంటే మాత్రం గణపతికి మామూలుగా పూజ చేసినా మాత్రం మంచిగా ఉంటుంది. అలాగే ఇందాక చెప్పినట్టు అన్నదానం చేయటం చాలా మంచిది. కానీ వీరి జాతకంలో నరదృష్టి చాలా ఉంటుంది కాబట్టి మాత్రం ఖచ్చితంగా మాత్రం ఎవరితో విరోధ భావాలు పెట్టుకోవద్దు. రాబోయే కాలం మంచిగా ఉంటుంది వీరి జాతక బలంలా. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యాపార విషయంలో ఏ వ్యాపారం చేసినా మొదటగా అయితే కొన్ని లక్షల్లో నష్టం వస్తుందండి, తర్వాత కలిసి వస్తుంది. గత 2-3 సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ 2024వ సంవత్సరం నూతన సంవత్సరం కన్యరాశి వారికి చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉన్నాయి. ఆ పరమేశ్వరుడి దయ వలన ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.